రేపు మనకు శనివారం అమావాస్య ముందు వస్తుంది. అలానే కాకుండా మనకు తిరుమల శనివారాలలో మొదటి రోజు అని చెప్పొచ్చు. అంటే మొదటి శనివారం చాలా పవిత్రమైనది కదా. ఈ రోజున మీరు మర్చిపోకుండా ఏంటంటే కనుక కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఈ విధంగా దీపారాధన చేస్తే అదృష్టం, ఐశ్వర్యం బాగా కలిసి వస్తుంది. ఎనలేని సంపద మీ సొంతం అవుతుందని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి ఈ విధంగా మీరు దీపారాధన అనేది చెయ్యండి. ఇంట్లో ఇది ఒకటి వేసి దీపం పెడితే చాలా మంచిదండి. చాలా అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలానే వచ్చేసి మీకేంటంటే కనుక మంచి ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు. ఈ సంవత్సరంలో సెప్టెంబర్ 17వ తేదీ నుండి అంటే మనకు ఇలా చెప్పాలంటే కనుక తిరుమల శనివారాలు అనేవి ప్రారంభమవుతున్నాయన్నమాట. ఈ రోజుల్లో ఏంటంటే కనుక తిరుమల శనివారాల్లో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీ పూజను ఏంటంటే కనుక నేరుగా వెంకటేశ్వర స్వామి పాదాల చెంతకు చేరుతుంది. వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. అయితే మనం ఏంటంటే కనుక తిరుమల శనివారాలు ముఖ్యంగా వచ్చేసి ఈ విధంగా ఆచరించటం వల్ల మంచి ఫలితాలు అయితే ఉంటాయండి. అంటే 20వ తేదీన ఏంటంటే కనుక మొదటి తిరుమల శనివారం వచ్చిందండి. అందుకే మీరు ఏంటంటే ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి. స్నానం చేసే నీటిలో మర్చిపోకుండా ఏంటంటే కనుక ఒక కర్పూర బిళ్ళను వేసేసుకుని ఏంటంటే కనుక స్నానం చేస్తే మంచిదండి. అలా స్నానం చేయటం వల్ల ఏంటంటే కనుక మీ యొక్క శని బాధలన్నీ కూడా పోతాయి. స్నానం చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించండి. అలా ధరించిన తర్వాత ఇంట్లో ఏంటంటే కనుక పూజ గదిలో వెంకటేశ్వర స్వామి పటాన్ని క్లీన్ చేసుకోండి. వెంకటేశ్వర స్వామి పటాన్ని క్లీన్ చేసుకుని అంటే మనము నిండుగా అలంకరించుకోవాలండి. మన దగ్గర ఉండే పుష్పాలు అలానే కాకుండా తులసి దళాలు ఇవన్నీ కూడా చక్కగా అలంకరణ చేసుకోవాలన్నమాట. అలా అలంకరణ చేసేసుకుని ఏంటంటే పిండి దీపం చెయ్యండి. పిండి దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుందండి. పిండి దీపం పెట్టడం వల్ల మన కోరికలు తీరుతాయి, సొంతింటి కల కూడా నెరవేరుతుంది. వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కలిగి సకల సంపదలకు మనం ఏంటంటే కనుక చక్కగా అధిపతులం అవుతామని చెప్పొచ్చు. సంపద ప్రాప్తించాలన్నా, సంపద మనకు చేకూరాలన్నా, ఆరోగ్యం బాగుండాలన్నా, ఐశ్వర్యం కలగాలన్నా, స్వామివారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలగాలన్నా సరేనండి పిండి దీపం అనేది చేయాలని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. పిండి దీపం పెట్టడం వల్ల ఏంటంటే అద్భుత ఫలితాలు వస్తాయి. అద్భుతమైన ఫలితాలను అయితే మనం చూడగలుగుతామని చెప్పొచ్చు. అందుకే మీరు అంటే ఇలా ఈ విధంగా ఏంటంటే కనుక దీపధూప నైవేద్యాలతో ఎవరైతే వెంకటేశ్వర స్వామిని పూజిస్తారో అలాంటి వాళ్ళ యొక్క కోరికలు ఖచ్చితంగా తీరుతాయి. వారం తిరిగేసరికి వాళ్ళ కోరిక తీరుతుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. తిరుమల శనివారాలకు చాలా ప్రత్యేకత ఉంటుంది, చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. కాబట్టి ముఖ్యంగా మనకి ఏంటంటే కనుక 18వ తేదీ నుండి ప్రారంభమైంది అంటే తిరుమల శనివారాలు. అలానే కాకుండా ఏంటంటే మొదటి శనివారం కాబట్టి ముఖ్యంగా మీరు ఏం చేయండి అంటే కనుక ఇలా అండి దీపారాధన చేసుకోండి. దీపం అంటే పరబ్రహ్మ జ్యోతిగా పరిగణించబడుతుంది. దీపం పెట్టడం వల్ల మనకు ఐశ్వర్యం లభిస్తుంది, ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది, జాతక దోషాలు, శని బాధలు ఇవన్నీ కూడా పోతాయి. దీపం పెట్టడం వల్ల భగవంతుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. దీపం పరబ్రహ్మ జ్యోతి అని చెప్పాం కదా, చాలా శక్తివంతమైనది అనమాట అండి. అందుకే మీరు శనివారం పూట ఇలా స్వామివారిని అలంకరించిన తర్వాత మీరు పిండి దీపం కూడా పెట్టుకోవచ్చు. అలా కుదరకపోతే నార్మల్గా దీపం పెట్టి అందులో ఒక యాలక్కాయని వెయ్యండి. యాలకులు ధనాన్ని ఆకర్షిస్తాయి, రుణబాధను తీసేసి అద్భుతమైన రిజల్ట్ని తెచ్చిపెడతాయి అనమాట. యాలక్కాయని వేసి దీపం పెడితే మీ అంత అదృష్టవంతులు ఇక ఎవరు ఉండరు. నాలుగు వైపుల నుంచి డబ్బు దూసుకొస్తుంది. అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక ఈ విధంగా పిండి దీపం చేస్తే కూడా మీకు మంచి ఫలితాలు ఉంటాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. బియ్యపిండిని తీసుకుని అందులో కొద్దిగా అంటే నీళ్లను పోసేసి ప్రమిదలాగా చేసేసి అందులో ఆవునేతిని కానీ నువ్వుల నూనెని కానీ పోసేసి రెండు ఒత్తులను ఒకటిగా చేసేసి దీపారాధన చేసుకుని అందులో ఏంటంటే గనక యాలక్కాయ వేస్తే మనకు ఆగిపోయిన సంపద పెరగటంతో పాటు డబ్బు అనేది విపరీతంగా వస్తుంది. అదృష్టం కూడా బాగా కలిసి రావటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక దీపారాధన చేసుకోండి. ఇంట్లో పిండి దీపం పెట్టినా మనం ఏంటంటే కనుక నార్మల్గా ప్రమిదలో దీపం పెట్టుకున్నా ఎలా చేసుకున్నా కానీ మంచి ఫలితాలు ఉంటాయి. కానీ దీపం పెట్టి మనం అరటిపండు నైవేద్యంగా పెట్టొచ్చు. ఏదైనా సరే అంటే ఇలా చెప్పాలంటే కనుక నైవేద్యంగా ఏదైనా సరేనండి, చక్కెర పొంగలి కానీ దద్దోజనం కానీ చేసి కూడా పెట్టుకోవచ్చు. అలా పెట్టిన తర్వాత చివరిగా పచ్చకర్పూరంతో హారతిచ్చి మనం ఏంటంటే కనుక గోవింద నామాలను అంటే ఇలా తలుచుకుంటూ ఉండాలి. లేదంటే ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని పఠించుకుంటూ మనం పూజ చేసుకున్న సరిపోతుంది. లేకపోతే మీ జాతకంలో ఎక్కువగా శని ఉందనుకోండి, శని మిమ్మల్ని పట్టి పీడిస్తుంది, శని వల్ల మీరు సఫర్ అవుతున్నారనుకోండి, ఏం చేయండి అంటే కనుక దీపం పెడతారు కదా, ఏ దీపం పెట్టినా పర్వాలేదు, పిండి దీపం పెట్టినా పర్వాలేదు, నార్మల్గా ప్రమిదల్లో దీపం పెట్టినా పర్వాలేదు. కానీ అందులో ఏంటంటే కనుక రెండు నల్ల నువ్వుల గింజలు ఉంటాయి కదా, అవి వేసేయండి. అలా వేయటం వల్ల ఏం జరుగుతుందంటే కనుక మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ఆ మంచి రిజల్ట్ని మీరు మీ కళ్ళతో చూస్తారనమాట. ఎందుకు మంచి రిజల్ట్ వస్తుందంటే కనుక శని నుంచి మీకు విముక్తి కలుగుతుంది, శని దోషాలు పోతాయి, జాతకం జీవితం మొత్తం పూర్తిగా మారిపోతుందన్నమాట. మంచి రిజల్ట్ని చూడవచ్చు అనమాట. ఇదేంటంటే ఒకసారి మీరు దీపంలో వేస్తారు కదా, ఉదయం వెలిగిస్తారు కదా, సాయంత్రం వరకు కూడా అది అలాగే ఉండి దీపం కొండెక్కుతుంది కదా, తిరిగి మళ్ళీ అదే నూనెతో మళ్ళీ యాజ్ it ఈస్గా మీరు చక్కగా ఒంటి స్నానమైనా సరే చేసేసుకుని దీపారాధన చేసేసుకోండి, సరిపోతుంది. అలా కూడా మీకు ఏంటంటే ఫలితం ఉంటుందని చెప్పొచ్చు. ఈ విధంగా కూడా మీరు ప్రయత్నించవచ్చు అండి. ఇలా ప్రయత్నించేసి ఫలితం అనేది పొందండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక ఇంట్లో పూజ చేసుకుని తులసి కోట దగ్గర కూడా మనం పూజ చేసుకోవాలి. తులసి లక్ష్మీదేవి రూపం కాబట్టి అక్కడ కూడా దీపం పెట్టడం, నీటిని సమర్పించడం, ప్రదక్షిణలు చేయటం ఇదంతా కూడా చేయాలి. ఇంట్లో ఉదయం సాయంత్రం దీపం పెట్టుకోండి. చక్కగా ఆ దీపమే మీకు దారి చూపిస్తూ ఉంటుంది. ఆ దీపమే మీ జీవితాన్ని మారుస్తుంది. ఆ దీపమే స్వామివారి యొక్క అనుగ్రహాన్ని కలిగిస్తుందండి. కాబట్టి మీరేంటంటే కనుక ఇంట్లో రెండు పూటల దీపం పెట్టండి. అలా పెట్టేసి ఏంటంటే స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కండి. అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా ఇంకా ఈ విధంగా పరిహారం చేసుకోండి. నార్మల్గా మనకు తిరుమల శనివారాలు అత్యంత శక్తివంతమైనవి కాబట్టి ఈ శనివారాల్లో ఏంటంటే ముఖ్యంగా అండి మీరు ఇలా పచ్చకర్పూరంతో పరిహారం చేయండి. పచ్చకర్పూరం ఒకవేళ దొరకకపోతే నార్మల్ కర్పూరంతో కూడా మీరు పరిహారం అనేది చెయ్యొచ్చు అనమాట. కర్పూరం అనేది ఏంటంటే చాలా చాలా పవర్ఫుల్ అండి. కర్పూరానికి అతీత శక్తి ఉంటుంది. కర్పూరంతో చేసుకునే పరిహారాలన్నీ కూడా మనకు చక్కగా పనిచేస్తాయి. అలానే మంచి రిజల్ట్ని కూడా తెచ్చి పెడతాయని చెప్పొచ్చు. కర్పూరం ఏంటంటే కనుక చెప్పాలంటే చాలా శక్తివంతమైనదని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే కర్పూరం ఏంటంటే చాలా వరకు కూడా అండి పవర్ఫుల్. కర్పూరం వల్ల ధనం వస్తుంది, ఐశ్వర్యం కలుగుతుంది, అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి రావటానికి అవకాశం ఉంటుంది. అలా దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక కర్పూరం వల్ల మనకు అభివృద్ధి కూడా బాగుంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మీరు పచ్చకర్పూరం తీసేసుకుని ఈ విధంగా పరిహారం చేయండి. పచ్చకర్పూరం ఒకవేళ మీ ఇంట్లో లేదనుకోండి, ఇంటికి పచ్చకర్పూరాన్ని తెచ్చుకోండి. అలా తెచ్చేసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఆ కర్పూరంతో మీరు గుర్తుపెట్టుకోండి, ఇంట్లో కొంచెం ఇలా పౌడర్ లాగా చేసేసి అంటే చేతితో మెదిపి అదంతా కూడా ఇల్లంతా కూడా చల్లండి. అలా చల్లటం వల్ల ఏంటంటే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది, నెగిటివిటీ అంతా కూడా పోతుంది. కొంచెం పచ్చకర్పూరం తీసుకుని మీరు ఏంటంటే కనుక బీరువాలో డబ్బు దాచే చోట కొంచెం చేతితో మెదిపేసి చల్లేయండి. అలా చల్లటం వల్ల ఏంటంటే కనుక ధనం అనేది వృధా ఖర్చులు కాకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. డబ్బు ఎప్పుడు నిరంతరం కూడా అండి మన దగ్గరికి రావటానికి ధన ప్రవాహం అనేది ఆగకుండా మనకు కలగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి బీరువా దగ్గర కూడా పచ్చకర్పూరం చల్లుతూ ఉండాలి. మనం పెట్టుకున్న నోట్లు ఉంటాయి కదండి, వాటి మీద కూడా పచ్చకర్పూరం చల్లితే వృధా ఖర్చులు తగ్గుతాయన్నమాట. బంగారం కూడా తాకట్లోకి వెళుతుందని బాధపడేవారు కూడా ఆ బంగారం దగ్గర కూడా చల్లటం వల్ల, డబ్బు దగ్గర చల్లటం వల్ల, ఇంట్లో ఏంటంటే కనుక మీరు పచ్చకర్పూరం పొడిని కొంచెం ఇలా చిలకరించటం వల్ల ఏంటంటే కనుక మంచి ఫలితాలు ఉంటాయి. మంచి ఫలితాలతో పాటు మీ జీవితం మారిపోతుందన్నమాట. అందుకే ఈ విధంగా ఏంటంటే కనుక పచ్చకర్పూరంతో పరిహారం చేయండి. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక కర్పూరాన్ని చిటికెడంత తీసుకుని మీ పర్సులో పెట్టుకోండి. అలా పెట్టుకోవటం వల్ల ఏంటంటే కనుక దైవానుగ్రహం కలగటంతో పాటు ధనం కూడా వస్తుంది. పర్సు ఎప్పుడు కూడా ఖాళీగా లేకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. పర్సులో నిరంతరం కూడా డబ్బు అనేది మీకు కనిపించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కనుక పచ్చకర్పూరాన్ని ఎప్పుడు కూడా పర్సులో పెట్టుకుంటూ ఉండండి. పర్సులో కర్పూరం ఉంటే మంచిదండి. రూపాయి లేని చోట ఏంటంటే కనుక 2 రూపాయలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ధనమే లేని చోట ఏంటంటే కనుక ధనం మన కంటికి కనిపించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరేంటంటే పచ్చకర్పూరాన్ని పర్సులో పెట్టుకోవటం మీరు ప్రారంభించండి. ఆ రోజు నుంచి మీ సంపాదన పెరుగుతూనే ఉంటుంది, కానీ అసలు కూడా తగ్గదనమాట. అసలు కూడా తగ్గకుండా ఉండటానికి కూడా ఈ యొక్క పరిహారం అనేది మీకు ఉపయోగపడుతుందండి. ఆ తర్వాత ఏంటంటే కనుక మీ వ్యాపారం అండి అంటే సాగటం లేదు, వ్యాపారంలో ఇబ్బందులు ఉన్నాయా అంటే వ్యాపార పరంగా అసలు కూడా బాగుండట్లేదని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక వ్యాపారం చేసే స్థలాల్లో ఖచ్చితంగా పచ్చకర్పూరం అనేది పెట్టాలి. ఇదేంటంటే కనుక మార్వాడీల సీక్రెట్ అని కూడా చెప్పొచ్చు. చాలామంది పెడతారండి, బాగా డబ్బు ఉండేవాళ్ళు మార్వాడీస్ కావచ్చు, అలానే కాకుండా మిగతా వాళ్ళు కూడా ఏంటంటే వ్యాపారం చేసే చోట పచ్చకర్పూరం అనేది పెడతారు. అది కూడా ఎలా పెడతారంటే కనుక కర్పూర బిళ్ళని తీసుకొని కొంచెం అంటే కొంచెం వెడల్పాటి కర్పూరాన్ని తీసుకుని దాన్ని ఏంటంటే కనుక కొంచెం సేపు వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టి ఆ తర్వాత తీసి మనకు జిప్లాక్ కవర్స్ అతికించే కవర్స్ ఉంటాయి కదా, ఆ కవర్లలో వేసేసి ఏంటంటే కనుక పెట్టడం అనేది జరుగుతుందనమాట. అలా పెట్టడం వల్ల ఏంటంటే కనుక ధనం వస్తుందని ఒక నమ్మకం. అంటే వ్యాపారం అనేది ఏంటంటే కనుక దినదిన అభివృద్ధి అనేది ఉంటుంది. వ్యాపారంలో అభివృద్ధి జరగటం, వ్యాపారం ఆగిపోయినా మళ్ళీ తిరిగి ప్రారంభం అవ్వటం, వ్యాపారంలో ఏంటంటే కనుక మంచి లాభాలు కలగటం, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం. కాబట్టి వ్యాపారం చేసే దగ్గర కూడా పచ్చకర్పూరం పెడుతూ ఉండండి, మంచి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. అలానే కాకుండా మీకు కూడా బాగా కలిసి వచ్చే అవకాశం కూడా ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి శనివారం పూట ఇలా పచ్చకర్పూరంతో ఈ పరిహారాలు చేయండి. పచ్చకర్పూరమే కదా అనుకుంటాం, కానీ పచ్చకర్పూరం ఏంటంటే కనుక తిరుపతి ప్రసాదంలో కూడా మనము అంటే వాడటం జరుగుతుంది. అలానే మన ఇంట్లో కూడా నైవేద్యం చేస్తే కొంచెం చిటికెడంతా ఈ పచ్చకర్పూరం వేసి చేసుకుంటూ ఉంటాం కొన్ని నైవేద్యాలలో. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన కర్పూరం అని మనం నమ్ముతూ ఉంటాం కాబట్టి ఈ విధంగా ఆచరించటం వల్ల అయితే మంచి రిజల్ట్ అయితే మీరు పొందగలుగుతారు. ఆ తర్వాత భార్యాభర్తలకు విపరీతంగా గొడవలు జరుగుతూ ఉంటాయండి. నువ్వెంత నేనెంత అంటూ మనం కొట్టుకుంటాం, తిట్టుకుంటాం, దూరం అయిపోతూ ఉంటాం కదా. అలా కాకుండా ఏంటంటే కనుక మీరు ఒక 4 కర్పూర బిళ్ళలు తీసుకోండి. పచ్చకర్పూరం అంటే కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం పెట్టలేం కదా. అందుకే ఒక 4 కర్పూర బిళ్ళలు తీసుకొని ఏంటంటే కనుక మీరు నిద్రించే రూమ్ అంటే బెడ్రూమ్ ఉంటుంది కదా, అక్కడ ఒక 4 కర్పూర బిళ్ళలు ఎప్పుడు కూడా పెట్టి ఉంచండి. అలా ఉంచటం వల్ల ఏం జరుగుతుందంటే కనుక దూరం అనేది తగ్గిపోతుంది, భార్యాభర్తల మధ్య దూరం తగ్గుతుంది, ప్రేమనురాగాలు అనేవి ఏంటంటే కనుక అంటే తగ్గిపోతుంటాయి కదా, అవి తగ్గకుండా ఉండటానికి, దూరం తగ్గకుండా ఉండటానికి, దగ్గర అవ్వటానికి. అలానే కాకుండా ఏంటంటే కనుక చెప్పాలంటే ఇలా నువ్వెంత నేనెంత కొట్టుకోవటం, తిట్టుకోవటం ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడటానికైతే అవకాశం ఉంటుంది. ఇది కూడా మీరు ప్రయత్నించవచ్చు. ఇది కూడా మీరు ప్రయత్నించేసి ఫలితం అనేది పొందొచ్చు అనమాట. ఇలా కర్పూరంతో ఎన్నో రకాల పరిహారాలు, ఎన్నో రకాల విధి విధానాలను ఆచరిస్తారనమాట. అలా ఆచరించటం వల్ల ఫలితాలు ఉంటాయని నమ్ముతూ ఉంటారు. అలానే కాకుండా ఈ కర్పూర బిళ్ళని వారానికి ఒకసారి మారుస్తూ ఉండండి. పాతవి తీసేయండి, కొత్తవి పెట్టండి. ఆ తర్వాత రేపు ఏంటంటే కనుక రావి ఆకు మీద మీరు దీపం పెట్టినా, రావి ఆకుతో ఇప్పుడు మనం చెప్పే విధంగా పరిహారం చేసుకున్నా ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఒక రావి ఆకుని తెచ్చుకొని దానిపైన ఏంటంటే కనుక 5 రూపాయల బిళ్ళ కొంచెం పచ్చకర్పూరం పెట్టి వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టి మీరేంటంటే కనుక గట్టిగా సంకల్పం చెప్పుకోండి. ధన సమస్య పూర్తిగా తొలగిపోయి మనకు స్వామివారి యొక్క అనుగ్రహం కలిగి సకల సంపదలు మనకు చేకూరాలనేసి సంకల్పం చెప్పుకోండి. రావి ఆకు మీద పెట్టిన డబ్బు ఏంటంటే కనుక పరమ పవిత్రమైనదండి, ఇది గుర్తుపెట్టుకోండి. అలానే కాకుండా ఈ పచ్చకర్పూరం ఉంది కదా, ఇంకా ఇది శక్తివంతంగా మారుతుంది. ఆకు మీద పెడుతున్నాం కాబట్టి ఆకు దైవానికి సంబంధించినది కదా, అలానే ప్రకృతి యొక్క అనుగ్రహాన్ని కూడా మనకు అందిస్తుంది. ప్రకృతి యొక్క అనుగ్రహం కూడా రావి చెట్టుకుంటుంది. ఇది కూడా ఏంటంటే కనుక మనకు ఈ డబ్బు కూడా ఏంటంటే కనుక లక్ష్మీదేవి రూపం కాబట్టి రెండు కలుస్తున్నాయి. కావున మనకైతే అద్భుతమైన రిజల్ట్ అయితే రావడానికి అవకాశం ఉంటుందండి. అందుకే మీరు ఏంటంటే ఇలా రావి ఆకు మీద 5 రూపాయల బిళ్ళ కొంచెం పచ్చకర్పూరం పెట్టేసి వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టి ధన ద్వారాలు తెచ్చుకోవాలి, ధనం రావాలి, ఐశ్వర్యం కలగాలి, మంచి అభివృద్ధి ఉండాలని చెప్పుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక దాన్ని తీసి మీరు అంటే బీరువాలో దాచుకోవచ్చండి డైరెక్ట్గా. లేదంటే కనుక మీ పర్సులో 5 రూపాయల బిల్లును పెట్టేసుకుని ఆ పచ్చకర్పూరాన్ని పొడిగా చేసేసి మీరేంటంటే కనుక బీరువాలో చల్లేసుకోండి, సరిపోతుంది. ఈ విధంగా కూడా పరిహారం అయితే చేయవచ్చు అనమాట. శనివారం పూట ఈ విధంగా ఆచరించటం వల్ల అయితే మంచి రిజల్ట్ అయితే మనం పొందే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రయత్నించండి. ఇక అనంతరం వచ్చేసి శనివారం కొన్ని నియమాలను తప్పక ఆచరించాలి. అలా ఆచరించటం వల్ల ఏంటంటే కనుక మనకు మంచి ఫలితాలు వస్తాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. శనివారం ఏంటంటే నల్ల మినపప్పు కావచ్చు, నల్ల నువ్వులు కావచ్చు, అలానే కాకుండా నలుపుకు సంబంధించింది ఏది కూడా ఇంటికి కొని తెచ్చుకోకూడదు. శనివారం నూనె కొనకూడదండి. శనివారం ఏంటంటే కనుక వంట నూనె కానీ లేదంటే కనుక తలకు రాసుకునే నూనెని కానీ కొంటే శని అనేది మన జీవితంలో పెరుగుతుందన్నమాట. నల్ల నువ్వుల నూనెను కొని మీరు దానం చెయ్యండి, నల్ల ఆవాల నూనెను కొని దానం చెయ్యండి. ఇలా దానం చేయటం వల్ల ఏంటంటే కనుక భగవంతుడి యొక్క అనుగ్రహం కలిగి సకల సంపదలు మీకు చేకూరుతాయి. అలానే శని దేవుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక ఆచరించండి, ఇంకా తిరుగు అనేది అసలు ఉండదండి.